Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ మనసులో మెదులాడే ఆ ప్రశ్నకు ఇప్పుడే సమాధానం దొరుకుతుంది, చూడగానే విను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటంటే, తల్లి, నీ మనసులో ఉన్న ప్రశ్న నాకు తెలుసు. ఈ సర్వాంతర్యామి అయిన నాకు అన్నీ తెలుసని నీకు తెలుసు కదా. నువ్వు నా దగ్గర కొన్ని విషయాలు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా అన్ని విషయాలు నాకు తెలుస్తూ ఉంటుంది. సదా నన్నే స్మరిస్తున్న నీకు నీ గురించి, నీ కష్టం గురించి, నీ మనసులోని బాధ గురించి, నీ మనసులో మెదలాడే ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలిసిపోతూ ఉంటాయి. తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా నా పైన ఉంది. నీవు కోరుకునే విధంగా జరగటం లేదు. ఎన్ని రోజులుగా ఒక పని తలపెట్టినా అది ముగింపు అనేది రాకుండా నాకు విజయం అనేది దొరకలేదు అనేదే కదా నీ బాధ. ఏ పని తలపెట్టినా అందుకైన అడ్డంకులు లేదా నష్టపోవటం అనేది జరుగుతూ ఉంది. బాబా, నాకు అదృష్టం అనేది రాదా, నాకు కూడా విజయం చూడాలని ఉంది అనే కదా బిడ్డ నీ ఆశ. తల్లి బిడ్డ, ఒక విషయం చెప్పనా? నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీకున్న కష్టాలను చూసి భయపడతావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు ఏడుస్తూ కూర్చుంటావా? ఎప్పుడు కూడా నిరాశ అనేది ఏ కథకు కూడా మూలం కాదమ్మా. నిరాశ అనేది గెలుపుని తీసుకురావటానికి ఎప్పుడూ సహాయపడదు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వెయ్యి. నీ సంకల్పం నెరవేరాలని నీ ఆశ ఉంది కదా, ఆ ఆశ అంటే నీ మనసులో ఉన్న ఆశను నెరవేర్చుకోవాల్సిన బాధ్యత కూడా నీ మీద ఉంది. కాబట్టి నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం, నీ కోరిక తీరేదానికోసం ఏం చేయాలో ముందుగా దాన్ని ప్రయత్నించు. ప్రయత్నించి ఫలితం వరకు పోరాడు. అంతేకాని జరగలేదు, రాలేదు అని ఏడుస్తూ కూర్చుంటే నీ చేతికి వస్తుందా చెప్పు? నీ గెలుపు నీ చేతుల్లోనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు నీ శక్తికి మించి నువ్వు ప్రయత్నించి ఫలితం రాకపోయినా నిరుత్సాహం పడవద్దు. ఎందువల్లంటే జీవితంలో లాభ నష్టాలు, కష్ట దుఃఖాలు అనేవి సహజం కాబట్టి. బాబా, నా వల్ల కావటం లేదు, నేను పోరాడి పోరాడి అలసిపోయాను, ఇక అంతా నువ్వే చూసుకోవాలి అని నా పైన భారం పెట్టి నువ్వు నిరుత్సాహపడిపోయి నీరసపడిపోయి కూర్చుంటే ఎలా చెప్పు? ఎప్పుడు కూడా నీ శక్తి నీకు తెలియదు.
గ్రహణం సమయంలో కూడా సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోతాడు. ఆ గ్రహణం విడిచాక తన శక్తిని, తమ ప్రకాశాన్ని ఆపగలరా చెప్పు? అదేవిధంగా నువ్వు నిరుత్సాహపడినప్పుడు బలహీనపడటం సహజమే. కానీ శక్తి పుంజుకొని ఆ గ్రహణంలాగా నీకున్న కష్టం, ఆ నిరాశ అనేది దూరమైనప్పుడు తప్పకుండా నీ కూడా బలవంతురాలివి అవుతావు బిడ్డ. ప్రకాశవంతంగా వెలుగుతావు. అది విజయం వైపు వెలుగు చూపుతుంది. తల్లి, నీకు తెలపడానికి మరొక విషయం చెప్పనా? ఒక పావురము అలాగే ఒక చీమ పోటీ పెట్టుకున్నాయి. ఆ పోటీ ఏంటి అంటే, ఆ కనిపిస్తున్న కొండపైకి ఎవరైతే ముందుగా ఎక్కుతారో వాళ్ళు గెలిచినట్టు అని పందెం పెట్టుకుంటాయి. చీమ కూడా సరే అని ఒప్పుకుంటుంది. కానీ చీమ చాలా చిన్నది, దాని నడక కూడా చిన్నగానే ఉంటుంది. కానీ పావురం గాలిలో ఎగిరి వెంటనే ఆ కొండపైకి చేరుకోగలదు. కానీ చీమ అదంతా ఆలోచించకుండా పోటీకి సిద్ధపడింది. అప్పుడు వెంటనే ఆ పావురం పకపక నవ్వి, ఏంటి నాతో నీకు పోటీయా? నువ్వు ఇంత చిన్నగా ఉన్నావు, నాకు భగవంతుడు రెండు రెక్కలిచ్చాడు, ఈ రెక్కలతో నేను జయ్యని రెండు నిమిషాల్లో వెళ్ళి ఆ కొండను ఎక్కేయగలను. కానీ నువ్వు ఎప్పటికెక్కుతావు? నాతో పోటీకే నువ్వు దిగావా ఆహా అని చాలా హేళనగా మాట్లాడింది. కానీ చీమ ఆ పావురం చెప్పింది ఏదీ మనసులో పెట్టుకోలేదు. పావురం రెండు నిమిషాల్లో ఎగిరి ఆ కొండపైకి వెళ్ళిపోయింది. కానీ చీమ ఆ రెండు గంటలైనా కూడా కొంత దూరమే వెళ్ళగలిగింది. పావురం ఆ చీమను చూసి హేళనగా నవ్వుతూ వెళ్ళిపోయింది. అలా ఒక నాలుగైదు రోజుల తర్వాత అటువైపుగా వెళ్తున్న చీమను చూసి, ఏంటి కొండెక్కేశావా అంటుంది. అవును, కొండెక్కాను, నేను ఎక్కగలిగాను కొండ, నాకు ఆ సామర్థ్యం ఉంది. గెలుపు అనేది సహజం, ఓటమి అనేది కూడా సహజమే. కానీ ఆ గెలుపు అనేది ఒకరికి త్వరగా వస్తుంది, మరొకరికి ఆలస్యంగా వస్తుంది. నాకు ఆలస్యంగా వచ్చింది కాబట్టి నేను గెలిచినట్టే కదా, ఈ కొండ ఎక్కగలిగాను కదా అని గర్వంగా చెప్పింది చీమ. బిడ్డ, ఈ చీమలో ఉన్న గర్వమే నువ్వు పెంచుకోవాలి. ఈ చీమ నిదానమే ప్రధానం అనుకొని తన శక్తికి మించినట్టే వెళ్ళి విజయం అందుకుంది. అది ఆలస్యమైందా త్వరగా వచ్చిందా అని ఆలోచించకుండా నాకు గెలుపు కావాలి అని ప్రయత్నించింది. అదేవిధంగా నువ్వు కూడా నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుంది అని చెప్పి నిరుత్సాహపడవద్దు. ఆలస్యమైన గెలుపు అనేది తప్పకుండా నిన్ను చేరుతుంది. ఆ గెలుపు వచ్చినప్పుడు ఆ సంతోషం, దానివల్ల దానికి విలువ అనేది పెరుగుతుంది. దాన్ని ఎంతో విలువగా నువ్వు చూసి ఆ ఓటమికి అయిన నాందిని, అంటే ఆ గెలుపుకైన నాందిని ఏదైతే ఆ పట్టు ఉందో దాన్ని గట్టిగా పట్టుకొని ఎక్కడ జారిపోకుండా నువ్వు దాన్ని ఆ గెలుపుని స్థిరంగా నిలుపుకోగలవు. అదే సులభంగా వచ్చిన గెలుపు అంత విలువనివ్వదు బిడ్డ. అదేవిధంగా నువ్వు గెలవలేదు, నీకు కోరింది రాలేదు అని చింతించకు. నీ మనసులో ఉన్న ఈ ప్రశ్నకి ఇదే తల్లి సమాధానం. కాబట్టి ఇక నిరుత్సాహపడటం ఆపి తప్పకుండా నీకైనా బాటలో వెళ్ళు. ప్రయత్నం అనేది ఎంత అద్భుతంగా ఆ చీమను చూసి నువ్వు నేర్చుకో, తప్పక నువ్వు విజయం చేరుతావు. నీ సాయి నీకు ఎప్పుడూ తోడుండి నీ విజయం వైపు నీకు కావలసిన దారిని ఏర్పాటు చేస్తూ అడుగుడు అడుగునా నిన్ను రక్షించుకుంటూ నీ వెంటే ఉంటానమ్మా. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.